Welcome to Prabhat News. YSRCP కేంద్ర కార్యాలయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం. వైఎస్ జగన్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల హామీలన్నీ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అన్నట్లుగా మారిపోయాయని, చంద్రబాబు మోసాలను గట్టిగా జనంలోకి తీసుకెళ్లాలని, అందుకే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించాలి అని, 5 వారాల పాటు కార్యక్రమాన్ని కొనసాగించాలని, చంద్రబాబు మోసాలన్నీ క్యూఆర్ కోడ్ను రూపంలో ఇంటింటికి చేర్చాలని, ఈ సంవత్సర కాలంలోనే ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని, ప్రజలకు మంచి చేయకపోగా ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, అందుకే ప్రతిరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, అణచివేతలు, రెడ్ బుక్ పాలన రాష్ట్ర కుట్రలో చేస్తున్నామని, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తుందని, మన 5 ఏళ్ల పాలనలో వివక్ష లేకుండా పథకాలు అందించామని, పార్టీ చూడకుండా మంచి చేశామన్నారు. మన ప్రభుత్వంలో విద్య, వైద్యం, వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చామన్నారు. దిశ యాప్ ద్వారా మహిళలకు రక్షణ కల్పించామన్నారు. కానీ చంద్రబాబు ఈ ఏడాది పాలనలో మోసం, దగా తప్ప ఏమీ లేదు అన్నారు.
ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదని, ఏడాది పాలనలో చంద్రబాబు వల్ల ప్రతి కుటుంబానికి జరిగిన నష్టం ఎంత, ఈ ఏడాది కూడా పథకాలు లేవు కాబట్టి ఇంకా ఎంత నష్టం జరుగుతుంది, అదే మన ప్రభుత్వం ఉండి ఉంటే ఎంతెంత ప్రయోజనాలు కలిగేవో జనానికి వివరించాలన్నారు. చంద్రబాబు మోసాలపై ప్రజలను చైతన్యం చేయాలని, చంద్రబాబు తానిచ్చిన హామీలు రిబ్బన్ కూడా కట్ చేయకుండా అన్ని అమలు చేశామని చెప్తున్నాడు. ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మందం అంటున్నాడు. జగన్ చేస్తున్నవే కాకుండా అంతకు మించి సంక్షేమ పథకాలను అందిస్తామని ఎన్నికలకు ముందు చంద్రబాబు హామీ ఇచ్చారని, తన నాయకులు కార్యకర్తలను ఇంటింటికి పంపించి ఆ కుటుంబం వద్దనే వారు కూర్చొని మిస్డ్ కాల్ ఇప్పించారని, దాంతో ఓటీపీ వచ్చిందని, దాన్ని ఎంటర్ చేయగానే ఆ కుటుంబంలో ఎవరెవరికి ఏ పథకం వర్తిస్తుంది, దానివల్ల ఎంతెంత వస్తుంది అన్న వివరాలతో బాండ్ ఇచ్చారన్నారు. ఆ బాండుపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు చేశారన్నారు. చంద్రబాబు నాయుడు అని నేను మన రాష్ట్ర ప్రజలు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను అని కూడా దానిపై రాశారన్నారు. అలా బాండ్లిచ్చి ప్రలోభాలు పెట్టి జనాన్ని పచ్చి మోసం చేశారని అన్నారు. వాటిని గురించి ఇప్పుడు ప్రజల్లో ప్రస్తావించాలని అన్నారు. ప్రజలంతా తమ పథకాల గురించి పాలకులను డిమాండ్ చేయాలని అన్నారు.